నెత్తి మీదకి వచ్చింది.
నేను లేవంగానే పొద్దు ఆగుతుందానే?
ఓ నౌకరని చెప్పి ఈ నట్టల నారిగాడికి ఇచ్చి నన్ను పెళ్లి చేసిర్రు. మా ఓళ్ళననాలే, ఈయన నేను లాభం.
ఓ ఈ నట్టలనారు గాడు పని చేయందే సంసారం వెళ్తాందానే? బాగా ఎగురుతానమేందే చిక్కటికల మొక్కదానా?
ఓ నువ్వు చేస్తే పలిపోతుంది ఇక్కడ, తిని పండితందుకే తీర్చలేదాయే.
ఏందే శనగిత్తు లెక్క బాగా ఎగురబడుతుంది? మీ వాళ్ళు నాకేం పెట్టిరే?
లగ్గల్లో కనిపించలేదా మా వాళ్ళు ఏం పెట్టిర్రో? అయినా నీ ముఖానికి నేను దొరకడే ఎక్కువ.
<laughs> వెనకటికి నీ అస్తుంటుందే, నేను ఉట్టపోతే నువ్వే వాళ్ళు.